ఎప్పుడు వచ్చిందా? కనిపెట్టుకొని కనిపెట్టుకొని పోవాల్సి వస్తుంది. జన దెబ్బ దగ్గర చాలా మంది పడిపోతున్నారు.
ఎంత బాధగున్నారో మాకు తెలుసా? రావాల్సిన ఏడు వచ్చి తీసుకోవాలంటే ఎంత బాధ మాకు. ఏమా ఇచ్చాడు కానీ కళ్ళు కనబడిన వాళ్ళు, కాళ్ళు కొట్టుకునే వాళ్ళు, ఏమీ కళ్ళట్లు మాక. ఈయనోళ్ళు ఈయనట్టు అన్నా ఉంటే అడుగుతాను ఇంటింటికి పోయా. ఈ బగచాట్లు ఎందుకని, ఎందుకైతే ఈ బగచాట్ల అసలు ప్రాణమే పాతా ఉన్నది. ఎండలు ఎట్టమంటే ఎండలు కాస్తాయి. ఆయనకి తెలియదా? తెలియదా ఆయనకి?
ఎవరైనా ఎవరైనా
చంద్రబాబు నాయుడు ఏం చేసినాడంటే మూడేసేళ్ళు వేసిన పింఛను వేసినాడు కదా, బ్యాంకుకి వేయకుండా వాళ్ళకే వేస్తే వాళ్ళు తెచ్చి ఇళ్ళకాడ ఇస్తున్నారు కదా మాకా.
ఫైనల్గా మీ సమస్య ఎంతసేపు నుంచి ఉన్నారు ఇక్కడ బ్యాంక్ కాడ?
ఉండ పది ఆడ కూర్చొని లత్తాలు కొడతా, చదువులు లేకుండా, నీళ్ళు లేకుండా, పాలు లేకుండా
ఇదివరకు ఇంటికి తెచ్చిచ్చేదా?
ఇంటికి తెచ్చిస్తున్నారు ఇంటికి
చంద్రబాబు నాయుడు ఆపారు అంటారు.
అంతే.
ఓ ఏంది మొత్తం మాట్లాడు.
నేను నేను వచ్చే రెండు గంటలు నాకు పెరార్సి కాలు చేయి పచ్చివాతం వచ్చింది. మాకు మాకు తెలియకుండా వాలంటీర్లు వచ్చి ఇంటికాడ రామని మా బాధ లేకుండా ఇస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు చేసిన పని ఈ కళ్యాణలు పెట్టి ముసలి మొత్తుకొని నాశనం చేస్తే కూడి నీళ్ళు లేకుండా ఇబ్బంది పెట్టి నానా హింసలు పెడుతున్నాడు. మాకు అంతకుముందు బియ్యం కానీ ఈ డబ్బులు కానీ వాలంటీర్లు వచ్చి మాకు ఇంటికాడ ఇస్తున్నారు. బియ్యం బండి కూడా ఇంటికి వస్తుంది. ఈ కళ్యాణని చంద్రబాబు నాయుడు చేసే పని నెవరుగా చేసేది. చంద్రబాబు నాయుడు చేసే పని ముస్లిం బతుకుని అందరిని నాశనం చేస్తున్నాడు. అది సంగతి. నాకు కాలు చేయి పడిపోయినది. నేను నా ఎనిమిది కిలోమీటర్ల నుంచి నేను ఇక్కడికి వచ్చా. రెండు గంటల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాను.
ఇప్పుడు వాలంటీర్లు రావట్లేదు. ఇప్పుడు
వాలంటీర్లు రావడంలా వాలంటీర్లు వాలంటీర్లు వద్దని చెప్పి కోర్టుకేసిన చంద్రబాబు నాయుడు.
వాలంటీర్లు వచ్చేది.
అది వరకే ఆ వాలంటీర్లు వచ్చేది. ఇప్పుడు అంతా నాశనం చేసి కూర్చో ఉన్నాడు. ఇప్పుడు ఓట్లు ఎట్టేస్తారు చంద్రబాబు నాయుడికి? ఆవిన పాటు చంద్రబాబు నాయుడికి వేస్తారు ఓట్ల.
చంద్రబాబు నాయుడుకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడికి ఏముండదు అది చెప్పేది ఏముండదు. ఈ విధంగా చేసి వాడికి ఏడేస్తారు ఓట్ల? ఏమ్మా ఏడ ఏడేస్తారా? అది మాకు జగనే కావాలా, వాలంటీర్లే కావాలి మాకు. అది.